Hi everyone, నేను మీ పవన్ని. Welcome back to our channel GPK Shorts and Entertainment. Content is ours, entertainment is yours. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. మర్చిపోవద్దండి, కంపల్సరీగా ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, coming to our video. ఈరోజు మన వీడియోలో మనం ఏ మూవీ గురించి చెప్పుకుంటున్నాం అంటే, బుల్లితెర టాప్ యాంకర్ ప్రదీప్ మాచిరాజు, దీపికా పిల్లి జోడిగా నటించిన అక్కడఅమ్మాయి ఇక్కడఅబ్బాయి, ఈ మూవీ గురించి మనం చెప్పుకున్నాం. అండ్ ఈ మూవీ టైటిల్ తీసుకుంటే ఈ మూవీ టైటిల్ అందరికీ ఒక సుపరిచయమే. ఎందుకంటే మన power star first movie title ఇది కాబట్టి ఈ టైటిల్ గురించి ఎవరికి సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈ టైటిల్ వల్లే కొంచెం ఈ మూవీ మీద బజ్ అనేది కొంచెం ఎక్కువైంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. సో కంపల్సరీగా ఒక ఇంట్రెస్ట్ అయితే గ్యాదర్ చేస్తున్నారు ఈ టైటిల్ వల్ల. అది మన పవర్ స్టార్ టైటిల్ వల్ల, అది మన power star power. Next movie ఎలా ఉంది ఫైనల్గా and what is the story plot అనేది ఇప్పుడు చెప్పుకున్నాం మనం. ఈరోజే ఈ మూవీ రిలీజ్ అయింది. అండ్ ఈ మూవీలో మెయిన్గా ఎంటర్టైన్మెంట్ అండ్ రొమాన్స్ ఈ రెండు అయితే కరెక్ట్గా బ్లెండ్ చేశారు అనిపించింది నాకైతే. ఈ మూవీ నచ్చింది భయ్, పర్లేదు అనిపించింది. ఓకే, నచ్చిందంటే మరీ అద్భుతం అని చెప్పలేదు కానీ బట్ ఓకే పర్లేదు, we can watch it once. And clean comedy, no vulgarity and no vulgar dialogues, చాలా క్లీన్గా హెల్దీగా అండ్ అఫ్ కోర్స్ రొమాన్స్ కూడా చాలా క్లీన్గా, రొమాంటిక్ సీన్స్ కూడా చాలా క్లీన్గా చూపించారు. అండ్ ఫ్యామిలీ మొత్తం పోయి హ్యాపీగా ఈ మూవీ అయితే చూడొచ్చు, అది నా ఫీలింగ్. బట్ ఫస్ట్ హాఫ్ అయితే అల్టిమేట్, చాలా బాగుంది అండ్ ఎంటర్టైనింగ్గా ఎంగేజింగ్గా చాలా సూపర్గా ఉంది. అండ్ సెకండ్ హాఫ్ కొంచెం డౌన్ఫాల్ అయింది అనిపించింది, but anyway one time watchable. So coming to story plot, మెయిన్గా ఈ స్టోరీ ప్లాట్ ఇటువంటి మూవీస్కి మెయిన్గా మన కామెడీ బేస్డ్గా మూవీని 2.5 అవర్ నడిపించాలనుకుంటే ఆ స్టోరీ ప్లాట్లో ఒక పాయింట్, చిన్న పాయింట్, పెద్ద పెద్ద స్టోరీలు అవసరం లేదు, ఒక పాయింట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తే కంపల్సరీగా 2.5 అవర్ ఎంగేజ్ చేయొచ్చు. సో అటువంటి ఒక స్టోరీ ప్లాట్ని మన డైరెక్టర్స్, ఈ మూవీ డైరెక్టర్స్ నితిన్ అండ్ భరత్, వీళ్ళెవరో కాదు, మన ఈటీవీ జబర్దస్త్ షోకి డైరెక్టర్స్ కూడా వర్క్ చేశారు. సో వీళ్ళు ఎంతో కామెడీని ఎంతో ఇది ఎంజాయ్ చేస్తుంటారు. అటువంటి వీళ్ళు ఒక మూవీని డైరెక్ట్ చేస్తే ఆ కామెడీ ప్లేస్మెంట్ ఎలా ఉంటుంది, టైమింగ్ ఎలా ఉంటుందని ఈ మూవీలో మనకు స్పష్టంగా అనిపిస్తుంది.
సో వీళ్ళు ఒక చిన్న పాయింట్, సింపుల్ పాయింట్ తీసుకొని ఒక ఊరికి సంబంధించి బైర్లంక అనే ఒక ఊరు, ఆ ఊరిలో ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టిన ఒక అమ్మాయి, చాలా సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి పుట్టడంతో ఆ ఊరికి ఒక అదృష్టం వచ్చిందని నమ్మే ఊరి పెద్దలు. సో ఆ అమ్మాయిని ఊరి నుంచి బయటికి పంపించకుండా ఒక కట్టుబాటు పెట్టుకుంటారు. సో ఆ ఊర్లో ఆ అమ్మాయి కంటే ముందు పుట్టిన 60 మంది అబ్బాయిలు, ఆ 60 మంది అబ్బాయిలు ఎవరో ఒకరిని చేసుకోవాలనే ఒక కట్టుబాటు కూడా పెడతారు. దీనికి ఒప్పుకుంటారు. సో ఆ అమ్మాయి ఆ ఊర్లోనే ఉంటుంది. ఒక రాజకుమార్ లాగా తను ఆ 60 మంది అబ్బాయిలు కూడా ఒక రాజకుమార్ లాగా తను చూసుకుంటుంటారు. సో ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అనేది ఇక్కడ మనకి వాళ్ళు టెన్షన్ పడుతూ ఆ అమ్మాయిని ఎలాగైనా సరే చెయ్యాలి, ట్రాప్ చేయాలి, ఎలాగైనా సరే బిస్కెట్ వేయాలని చెప్పి వీళ్ళు పోరాడుతూనే ఉంటారు ఆ అమ్మాయితోటి, ఆ 60 మంది అబ్బాయిలు, ఆ ఊళ్ళో ఉండే అబ్బాయిలు. సో ఈ ప్రాసెస్ లో ఇంకో వాళ్ళు చేసేది ఏంటంటే 60 మంది అబ్బాయిలు బయట ఊరి నుంచి అబ్బాయిలు ఎవరిని అయితే ఆ ఊర్లోకి అలో చేయరు, వాళ్ళ ఊళ్ళో ఉండేవాడు మాత్రమే ఉండాలి. ఇటువంటి పరిస్థితుల్లో మన హీరో ఒక ఇంజనీర్, సివిల్ ఇంజనీర్. సో ఒక ప్రాజెక్ట్ వర్క్ మీద ఆ ఊరికి రావాల్సి వస్తుంది. ఆ ఊరికి వచ్చిన ఆ సివిల్ ఇంజనీర్ మన కృష్ణ క్యారెక్టర్ చేసిన ప్రదీప్ మాచిరాజు ఎలా ఆ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు, ఆ కట్టుబాట్లు, ఊరి కట్టుబాట్లు వీటన్నిటిని ఎలా అధిగమించి ఆ అమ్మాయి ప్రేమను సంపాదించాడు అనేదే remaining story. But love story not in a serious way, it is in very humorous way చూపించాలనుకున్నాడు. ఈ ప్రాసెస్ లో వాళ్ళకి తెలియకుండా, 60 మందికి తెలియకుండా ఆ అమ్మాయిని లవ్ చేయడం, 60 మంది దొరికిపోవడం, దొరికిపోయిన తర్వాత ఏంటి ప్రాసెస్, ఎలా ఒప్పుకున్నారు వాళ్ళందరూ, సో వాళ్ళందరినీ ఎలా 60 మందిని ఎలా మేనేజ్ చేశాడు, ఇది మన స్టోరీ లైన్. సో ఈ స్టోరీ లైన్ ని చాలా చాకచక్యంగా ఒక చిన్న పాయింట్ ని కామెడీగా, ఎంగేజింగ్ గా అండ్ కామెడీ ఆప్షన్ ఇద్దాం చెప్పలేదు. ప్రదీప్ మాచిరాజే పెద్ద యాంకరింగ్ లోనే కామెడీతో చంపేస్తాడు. అటువంటి ప్రదీప్ మాచిరాజులో కామెడీలో చాలా ఈజీగా అనిపించింది. అలాగని కామెడీ మూవీ కదా అని ఎక్కువ హంగామా అయితే చేయలేదు, చాలా సెటిల్డ్ గా తన పర్ఫార్మెన్స్ చేశాడు. అండ్ దీపికా పిల్లి ఓకే, తను కూడా పర్ఫార్మెన్స్ లో ఓకే. బట్ నాకు వచ్చిన ఒక చిన్న ఆవిడ ఏంటంటే 60 మంది అబ్బాయిలు ఎగబడి తనే కావాలి, రాజకుమారి తన పేరు రాజా రాజా అని, ఆ లెవెల్ గ్లోరీ కానీ, ఆ లెవెల్ అది సపోజ్ బ్యూటీనెస్ కానీ తను మెయింటైన్ చేయలేకపోయింది అనేది అయితే ఉంది. బట్ ఓకే, సమ్వాట్ తన పర్ఫార్మెన్స్ వర్క్ అయితే చాలా ఓకే. కానీ 60 మంది అబ్బాయిలు ఒక అమ్మాయిని పడుతుంటే ఆ లెవెల్ గ్లోరీ అయితే ఉండాలి, కానీ అది కొంచెం తక్కువైంది అనిపించింది. అండ్ మెయిన్ గా satya, మెయిన్ గా మత్తు వదలరా 2 తర్వాత satya ఫుల్ లెంత్ కామెడీ చేసిన మూవీ ఇదే అని చెప్పొచ్చు. అండ్ ఫస్ట్ హాఫ్ మొత్తం almost Satya and getup Srinu, ఆ ఊర్లో 60 మంది అబ్బాయిల్లో ఒకడు గెటప్ సీన్, వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది. And comedy timing super. First half మొత్తం చాలా రేసీగా కొంచెం ఒక 5 to 10 minutes కొంచెం స్లో అనిపించిన, బట్ వన్స్ ప్రదీప్ ఆ ఊరికి ఎంటర్ అయ్యే టైం నుంచి మాత్రం బాగానే మొత్తం పుంజుకున్న story. First half is super and second half కొంచెం let down అయింది, కొంచెం డ్రాగ్ అనిపిస్తుంది మనకి ఆ సెకండ్ హాఫ్ అనేది. ఈ 60 మందిని మేనేజ్ చేయడం అండ్ రెగ్యులర్ కమర్షియల్ ఎంటర్టైన్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం మనకి ఆ నేటివిటీ, ఆ పల్లెటూరులో మనం కూడా ఉన్నట్టు ఫీల్ అవుతాం. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది సీన్స్ కూడా. But second half, first half తో కంపేర్ చేస్తే సెకండ్ హాఫ్ కొంచెం తక్కువ ఉంది. బట్ ఓవరాల్ గా అయితే okay movie, we can see, we can watch it. Next main గా ఈ మూవీ పనిచేసిన టెక్నీషియన్స్ గురించి చెప్పుకోవాలి మనం. సో డైరెక్టర్ గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం, నితిన్ and Bharath, they are doing a super work and comedy timing and romance ని కామెడీ రెండింటిని రోమ్ కోమ్ ఎంటర్టైనర్ గా చేయడంలో వాళ్ళైతే సక్సెస్ అయ్యారు. నెక్స్ట్ మా rathan, మ్యూజిక్ బై rathan. ఆ సాంగ్స్ అనేవి చార్ట్ బస్టర్ సాంగ్స్ కాకపోయినా, సో ఆ సాంగ్స్ చార్ట్ బస్టర్ కాకపోయినా కొన్ని ఆ మూవీలో పిక్చరైజేషన్ కానీ చాలా బాగున్నాయి ఆ సాంగ్స్ కూడా చూడడానికి మనకి. బట్ అవి మనకి బయటకు వచ్చిన పెద్ద గుర్తుండవు కానీ బట్ ఓకే చూడడానికి. కానీ అప్పుడప్పుడు సాంగ్స్ కొంచెం ఎక్కువైపోయినాయి అనిపిస్తుంది, ఫ్లో అనేది ఏమన్నా అడ్డుపడింది అనిపిస్తుంది సాంగ్స్ అనేవి. బట్ ఆ సాంగ్స్ చూడడానికి మాత్రం పిక్చరైజేషన్ బాగుంది. అండ్ ఇది బాగుండడానికి కారణం పల్లెటూరి మొత్తం పిక్చరైజ్ చేసిన మన సినిమాటోగ్రాఫర్ బాలరెడ్డి. సో పల్లెటూరు అందాన్ని నైట్ ఎఫెక్ట్ లో, డే ఎఫెక్ట్ లో చాలా బాగా అయితే పిక్చరైజ్ చేశారు. చూడడానికి అయితే మనకి ఆ ప్రొడక్షన్ అండ్ ఆ ఆర్ట్ వర్క్ అనేది చాలా నీట్ గా అనిపిస్తుంది పిక్చరైజేషన్ అనేది. Cinematography super and art work is also very super, production values also okay. And ఈ మూవీకి సంబంధించి టెక్నికల్ డిపార్ట్మెంట్ కి నేను ఇచ్చే రేటింగ్ అయితే 4/5. టెక్నికల్ డిపార్ట్మెంట్ అయితే ఆసమ్ ఉంది. అండ్ సెకండ్ హాఫ్ చెప్పుకున్నాం, second half okay, only first half మాత్రం పల్లెటూరు ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్ లో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతుంది మూవీ. సో హైదరాబాద్ చూపిస్తారు, అది కూడా okay. And comedy point of వ్యూలో Satya get 100 marks. And first half is the leader of the show. And second half వచ్చేప్పటికి satyaతో పాటు కొంతమంది మన బ్రహ్మాజీ, Vennelakishore, మురళీధర్ గౌడ్ అండ్ హీరో తల్లిగా చేసిన రోహిణి, వీళ్ళందరూ అయితే వాళ్ళ స్థాయిలో వాళ్ళు బాగానే పర్ఫామ్ చేశారు వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టరేషన్. సో ఇలా సెకండ్ హాఫ్ లో కొంచెం ఎమోషన్స్ కూడా వర్కౌట్ అయినాయి. సింపుల్ చెప్పాలంటే కామెడీతో పాటు ఓన్లీ కామెడీ మాత్రమే కాదు, కామెడీతో పాటు ఎమోషన్ కూడా వర్కౌట్ అయింది. క్లైమాక్స్ చాలా సింపుల్ గా అండ్ మంచి పాయింట్ తో ఎండ్ చేశారు. సో ఎనీవే నేను చెప్పేది అంటే ఓవరాల్ గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ 3/5. అండ్ మీరు ఈ వీకెండ్ కి ఏదైనా మంచి మూవీకి చూడాలి అనుకుంటే కంపల్సరీగా నిన్న రిలీజ్ అయిన జాక్ కంటే it is very very far better. So me family సహా అందరూ పోయి హ్యాపీగా అయితే ఫ్యామిలీ పిల్లలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు ఈ వీకెండ్ మూవీ పోవాలనుకుంటే జస్ట్ మేక్ your pick అక్కడఅమ్మాయి ఇక్కడఅబ్బాయి. So this is a brief review about Akkada Ammayi Ikkada Abbayi. And thank you. This is Pavan signing off.